కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్యత్నమాస్తాయ దుఃఖక్షయపరో భవ. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. శ్రీరామదూత శ్రీ ఆంజనేయ ప్రణుతింతు నీ పాద పద్మములంటి శ్రీరామదూత శ్రీ ఆంజనేయ. ఎక్కడ వారికి నీ దిక్కు నీవే గదా, ఎక్కడ వారికి నీ దిక్కు నీవే గదా, నీ పాదములనంటి నీ సేవ మొదలిడితి, నీ పాదములనంటి నీ సేవ మొదలిడితి. శ్రీరామదూత శ్రీ ఆంజనేయ ప్రణుతింతు నీ పాద పద్మములంటి శ్రీరామదూత శ్రీ ఆంజనేయ. రామసేవక భక్తాంజనేయ, రామసేవక భక్తాంజనేయ, మా ఆర్తి దీర్పగ నీవేల రావయ్య, మా ఆర్తి దీర్పగ నీవేల రావయ్య. శ్రీరామదూత శ్రీ ఆంజనేయ ప్రణుతింతు నీ పాద పద్మములంటి శ్రీరామదూత శ్రీ ఆంజనేయ. భక్తితో నిన్ను భజయంతుమయ్యా, భక్తితో నిన్ను భజయంతుమయ్యా, తరించు భాగ్యము మా కొసగుము తండ్రి, తరించు భాగ్యము మా కొసగుము తండ్రి. శ్రీరామదూత శ్రీ ఆంజనేయ ప్రణుతింతు నీ పాద పద్మములంటి శ్రీరామదూత శ్రీ ఆంజనేయ. పరిపూర్ణ సుఖము శ్రీరామ పాదము, పరిపూర్ణ సుఖము శ్రీరామ పాదము, నిలచితివయ్యా ఆ పాద సేవలు, నిలచితివయ్యా ఆ పాద సేవలు. శ్రీరామదూత శ్రీ ఆంజనేయ ప్రణుతింతు నీ పాద పద్మములంటి శ్రీరామదూత శ్రీ ఆంజనేయ. నీలోని అణువులు ఆరామ శక్తి, నీలోని అణువులు ఆరామ శక్తి, మాలోని అహమును అణగించు ఓ హనుమ, మాలోని అహమును అణగించు ఓ హనుమ. శ్రీరామదూత.